మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఛానల్ వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలండి. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయే ప్రత్యేకమైన అంశం ఏంటంటే, ఈ మధ్యకాలంలో ఒక వ్యక్తి నన్ను ఇలా ప్రశ్నించాడు. ఆ ప్రశ్న ఏంటంటే, మరి ఈ భూమి మీద పుట్టిన మొట్టమొదటి మతం ఏది అని ప్రశ్నించాడు. ప్రశ్నించడమే కాదు కానీ తానే మళ్ళీ తిరిగి నాకు జవాబు చెప్తా ఉన్నాడు. గూగుల్లో సెర్చ్ చేసి చూడండి కావాలితే, గూగుల్లో ఈ భూమి మీద పుట్టిన మొట్టమొదటి మతం ఏది అంటే హిందూ మతం అని వస్తుంది. చూసారా? అది మా మతంలోని గొప్పతనం ఏంటనుకుంటున్నారు. హిందూ మతం అనేది సాధారణమైన మతం కాదు, మీకు అర్థం కావట్లేదు. హిందూ మతం అనేది ఈ భూమి మీద పుట్టిన మొట్టమొదటి మతం ఏమనుకుంటున్నారో అని చెప్పి ప్రశ్న తానే వేశాడు, జవాబు కూడా తానే చెప్పేసుకుని చాలా విర్రవీగిపోతూ ఉన్నాడు. ఏమనంటే, మాది ఈ భూమి మీదే మొట్టమొదటి పుట్టిన మతం ఏమనుకుంటున్నారో అంటున్నాడు. ఎప్పుడు పుట్టిందో దాని కాలం చెప్పండి అని అడిగితే కొంతమంది ఎలా అంటారు, కొన్ని వేల సంవత్సరాలు. లేదు లేదు లేదు, ఒక లక్షల సంవత్సరాలు, లక్షలో లక్షలో. అలా కాదండి, ఒక కాలం అంటూ ఉంటుంది కదా అంటే, కాలాలు ఉండవండి, అలా పుట్టుకొచ్చేసింది అంతే, అది అలా ఉన్నదే, ఇంకా కాలం ఇంత అని చెప్పడానికి అవకాశం లేదు దానికి అంటాడు. అంటే తెలియక దానికి ఒక కాలం అంటూ ఎవడో కూడా నిర్దేశించలేదు కాబట్టి ఇంక ఎవరికి తోసింది. కొంతమంది వేలు సంవత్సరాలు అనేవాళ్ళు కొంతమంది, మరికొంతమంది లక్షల సంవత్సరాలు అనేవాళ్ళు మరికొంతమంది. సరే, వాళ్ళ ఆనందం, వాళ్ళు ఆనందించనివ్వండి, తప్పేం లేదు. అయితే ఈ భూమి మీద పుట్టిన మొట్టమొదటి మతం హిందూ మతమే అని గూగుల్ ఎందుకు చూపిస్తుంది? గూగుల్లో మనం 2-3 సార్లు సెర్చ్ చేస్తే ఒక్కొక్కసారి హిందూ మతం అని వస్తుంది, ఒక్కొక్కసారి మరో మతం ఫస్ట్ వచ్చి మళ్ళీ కింద రెండోదిగా హిందూ మతం అని వస్తుంది. అలాగా కొన్ని ఒక్కొక్క వెబ్సైట్లో ఒక్కొక్క రకంగా చూపిస్తూ ఉంటుంది, అన్ని వెబ్సైట్లో ఒకలా చూపించదు. అయితే అలా ఎందుకు చూపిస్తుంది మరి? ఈ భూమి మీద పుట్టిన మొట్టమొదటి మతాలు అవే కదా, క్రైస్తవ్యం కాదు కదా, క్రిస్టియన్స్ కాదు కదా, మరి హిందూ మతమే కదా మొట్టమొదటి పుట్టింది, మరి అంటే అది గొప్పదే కదా అప్పుడు అని చెప్పేసి చాలామంది చాలా ఆనందించేసేవాళ్ళు చాలామంది ఉండొచ్చు. ఇక్కడ ఒక విషయం సరిగ్గా అర్థం చేసుకోవాలి. అయితే ఈ భూమి మీద పుట్టిన మొట్టమొదటి మతం హిందూ మతం అని గూగుల్లో చూపిస్తున్నట్లుగా ఇది నిజమేనా అనేది మనం చారిత్రాత్మకంగా పరిశీలన చేస్తే ఒక 2 పాయింట్లు మీకు ఉదాహరణలుగా చెప్తాను. దాన్ని బట్టి మీరే ఆలోచన చేసుకోండి, అసలు హిందూ మతం అనేది ఈ భూమి మీద మొట్టమొదటి పుట్టిన మతమా లేకపోతే సరైన ఆధారాలు లేవా అనేది మీరే అర్థం చేసుకోండి. మొట్టమొదటి ఉదాహరణ ఏంటంటే, సైన్స్ ప్రకారంగా ప్రాచీన శిలాయుగం, మధ్య శిలాయుగం, నవీన శిలాయుగం అని మూడు యుగాలు మనకు కనబడతాయి. ఈ నవీన శిలాయుగానికి వచ్చినప్పుడు ఈ నవీన శిలాయుగం ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పుడు అంతమైంది, ముగించబడింది అంటే సుమారు క్రీస్తు పూర్వం 10,000 సంవత్సరాల నుంచి 3000 సంవత్సరాలకు వచ్చేటప్పటికి ఇది అంతరించిపోతూ సుమారు 5000 సంవత్సరాల నుంచి ఈ లోహ ఆయుధాలు తయారు చేసుకుంటున్నారు. వెండి లేక ఇనుము, ఇత్తడి, వెండి ఇలాంటి లోహ ఆయుధాలు, వస్తువులు తయారు చేసుకోవడం మొదలు పెడుతున్నారు మనుషులు. అప్పుడప్పుడే మొదలు పెట్టారనమాట అండి. సుమారు క్రీస్తు పూర్వం 2000 సంవత్సరాల వరకు కూడా పూర్తిగా లోహ ఆయుధాలు, కత్తులు, మరి గుణపాలు, ఇనప పనిముట్లు, ఇత్తడి పనిముట్లు, రాగి పనిముట్లు పూర్తిగా రాలే. అంటే దానికి ముందున్న కాలమంతా కూడా ఏ ఆయుధాలు వాడేవారు అంటే రాతి పనిముట్లు, రాళ్లతోనే ఆయుధాలు, రాళ్లతోనే వస్తువులు, రాళ్లతోనే వాళ్ళ జీవన విధానం కొనసాగుతూ ఉండేది. ఈ క్రీస్తు పూర్వం 10,000 నుంచి సుమారు 3000 సంవత్సరాల దాకా, క్రీస్తు పూర్వం 3000 సంవత్సరాల దాకా ఈ నవీన శిలాయుగం నడిచింది. మరి ఈ హిందూ దేవుళ్ళ యొక్క చరిత్రలో మనం ఆలోచన చేస్తే వీళ్ళు ఎప్పుడు ఉన్నారని వీళ్ళని అడిగితే లక్షల సంవత్సరాల ముందు ఉన్నారండి వీళ్ళు, ఇయ్యాలి కాదండి లక్షల సంవత్సరాలండి అని చెప్తారు కదా. మరి లక్షల సంవత్సరాల ముందు ఉన్న వీళ్ళకి సైన్స్ ప్రకారంగా వీళ్ళ చేతిలో కత్తులు, గెదలు, కిరీటాలు, అసలు లోహాలే ఆ కాలంలో లేవని సైన్స్ చెప్తుంది కదా, పరిశోధన చెప్తుంది కదా. లోహానికి సంబంధించిన ఆయుధాలే లేవు, ఆ ఇనుము, ఇత్తడి ఇలాంటి పదార్థాలు అప్పుడు కనుగొనబడలేదు అని చెప్పేసి చరిత్ర చెప్తుంది కదా. మరి ఏళ్ళ చేతుల్లో కత్తులు ఎలాగొచ్చినాయి? ఏళ్ళ చేతుల్లోకి రాగి పనిముట్లు, ఇత్తడి పనిముట్లు, లేకపోతే వీళ్ళ ఒంటి నిండా బంగారపు ఆభరణాలు, కిరీటాలు వీళ్ళకి ఎక్కడి నుంచి ఎవరు తెచ్చిచ్చారు అంటే వీళ్ళు చేతుల్లో ఉన్న కత్తులు, గెదలు, లేక ఈ కిరీటాలు, ఈ లోహాలకు సంబంధించిన ఈ ఆయుధాలన్నిటిని బట్టి మనం చూస్తే వీళ్ళు ఎప్పుడో లక్షల సంవత్సరాల ముందున్నోళ్ళు కాదు, మొన్న మొన్న ఉన్నవాళ్లే. మొన్న మొన్న అంటే క్రీస్తు పూర్వం 2000 సంవత్సరాలకు తర్వాత ఉన్న వాళ్ళే. ఈ మనుషుల యొక్క వీళ్ళ చేతిలో ఉన్న వస్తువులను బట్టి మనం దాన్ని బట్టి చరిత్రను బట్టి అర్థం చేసుకుంటే అదే అర్థమవుతుంది. కాబట్టి ఈ భూమి మీద మొట్టమొదటి మతం మాదే అని అనుకోవడానికి ఆధారాలు ఏమున్నాయో అనేయడం కాదు, ఆధారాలు ఏమున్నాయో చూపించాలి. రెండోది మనం ఆలోచన చేస్తే ఇప్పుడు ఈ యొక్క సింధు నాగరికత అనేది ఒకటి ఉంది భారతదేశపు చరిత్రలో. సింధు నాగరికత. ఈ సింధు నాగరికత ఎప్పుడు కనబడుతుంది మనకి అంటే క్రీస్తు పూర్వం 1000 సంవత్సరాల నుంచి తర్వాత కాలంలో సుమారు క్రీస్తు పూర్వం 700 సంవత్సరాల కాలంలో పారసీకులు మన దేశానికి వచ్చి మనల్ని పరిపాలన చేస్తున్న కాలంలో ఈ పారసీకులు ఈ సింధువుల్ని హిందువులు అని పిలిచారు. సింధు అనే పేరుని హిందూగా మార్చారు. వాళ్ళు వచ్చి పెట్టారు వీళ్ళకి పేరు.
వాళ్ళు పెట్టిన పేరే వీళ్ళు నెత్తి మీద పెట్టుకుని తిరుగుతున్నారు. ఓకే, అది వాళ్ళ ఇష్టం, అది మనకు సంబంధం లేదు. అయితే వీళ్ళు క్రీస్తు పూర్వం 7వ శతాబ్ద కాలంలో వచ్చిన ఈ పారసీకులు వచ్చి వీళ్ళకి పేరెట్టినప్పటికీ వీళ్ళకి పేరే లేదు సరిగ్గా, ఈ సింధు నాగరికత కలిగిన వాళ్ళు. అప్పుడు వీళ్ళు లక్షల సంవత్సరాల క్రితం ఉన్నవాళ్ళు ఎలా అవుతారు? వీళ్ళకంటే ముందు అసలు ఈ భూమి మీద మొట్టమొదటి నాగరికత ఏది అంటే మెసొపొటేమియా నాగరికత, రెండోది ఈజిప్ట్ నాగరికత, ఆ తర్వాత తర్వాత కాలంలో ఇంకా అనేక నాగరికతలు వచ్చినాయి, సింధు నాగరికత కూడా వచ్చింది. మరి తర్వాత వచ్చిన నాగరికత సింధు నాగరికత అయినప్పుడు వీళ్ళు లక్షల సంవత్సరాల క్రితం ఎలా ఉన్నారో మరి వాళ్లే దానికి మరి మనకు అర్థమయ్యేటట్టు సమాధానం చెప్పాలి. ఈ రెండు విషయాలని ఆలోచన చేస్తే, సరిగ్గా ఆలోచన చేస్తే గూగుల్లో మనం అంటే వెబ్సైట్లో ఎవడిష్టం వచ్చినట్టు ఆడు పెట్టుకుంటాడు, తప్పేం లేదు. నేను పెడతాను, అవసరమైతే ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి ఈ ప్రపంచంలో మొట్టమొదటి మతం క్రైస్తవ మతమే అని నేను పెడతాను, నేను రాసేస్తాను, పెద్ద మ్యాటర్ రాసేస్తాను నాకు తోసింది అల్లని, అది నిజమైపోదు. అయితే గూగుల్లో చాలామంది పెడతారు, అవి గూగుల్ చూపిస్తుంది. ఈ భూమి మీద మొట్టమొదటి మతం హిందూ మతం కాదు అని నువ్వు అంటావా అని అంటే కాదు అని కటాఖండిగా నేను చెప్పదలుచుకోలేదు. మీకు ప్రశ్నలు వేసాను. ఈ రెండు ఆధారాలను బట్టి వాళ్ళ చేతుల్లోకి కత్తులు ఎలాగొచ్చినాయి, వాళ్ళ చేతుల్లోకి శూలాలు ఎలాగొచ్చినాయి, ఇనప పనిముట్లు ఎలాగొచ్చినాయి, ఇత్తడి పనిముట్లు ఎలాగొచ్చినాయి, వాళ్ళ యొక్క ఒంటి మీదకి ఆభరణాలు ఎక్కడి నుంచి వచ్చినాయి, వాళ్ళు రాతి యుగం కంటే ముందున్న వాళ్ళు అయితే వాళ్ళ చేతుల్లో రాళ్లే ఉండాలి. మరి చరిత్రకి వీళ్ళు వాడే ఆయుధాలకి సంబంధం లేకుండా ఉంది ఇక్కడ, సైన్స్ ఒప్పుకోదు, దానికి సమాధానం చెప్పండి. తర్వాత వీళ్ళకి సింధు నాగరికత కలిగిన వాళ్ళు అంతకుముందు హిందూ అనే పేరే లేదు అసలు. హిందూ మతమే ఈ భూమి మీద మొట్టమొదటిగా ఉన్న మతం అని నువ్వు ఎలా చెప్తున్నావు? అసలు పేరే లేదు. 7వ శతాబ్ద కాలం వరకు పారసీకులు వచ్చి వీళ్ళకి హిందువులని పేరెట్టేదాకా పేరే లేదు. అలాంటి వాళ్ళు ఈ భూమి మీద పుట్టిన మొట్టమొదటి మతం ఇది అని ఎలా చెప్తారు అనేది నా ప్రశ్న. తరువాత మతం అనేది ఎప్పుడు పుట్టింది అని బైబిల్ ప్రకారంగా మనం ఆలోచన చేస్తే, బైబిల్లోకి మనం వస్తే ఆదాము పుట్టిన తర్వాత కొన్ని తరాల తర్వాత బాబేలు గోపురం కడుతున్న సమయంలో బైబిల్ ఏం చెప్తుందంటే ఆదికాండం 11వ అధ్యాయం మొదటి వచనంలో, భూమి అంతటా ఒక్క పలుకు ఒక్క భాషే ఉన్నదే, ఒక్క మాట ఒక్క పలుకే ఉంది. అంతకు ముందు బాబేలు గోపురం కంటే ముందు ఒకే భాష మాట్లాడేవారంట భూమి మీద అందరూ కూడా. అంటే ఆ భాష ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడు ఆదాముతో మాట్లాడిన భాష, ఆదాము తన పిల్లలతో మాట్లాడిన భాష, తన పిల్లలు తన పిల్లలతో మాట్లాడిన భాష. అంటే దేవుని దగ్గర నుంచి వచ్చిన భాష ఎప్పటిదాకా మాట్లాడారు అంటే బాబేలు గోపురం దాకా మాట్లాడారు. ఆ భాష ఏ భాష అనేది చారిత్రాత్మకంగా ఎవ్వరూ నిరూపించలేరు, దానికి ఎటువంటి ఆధారాలు కూడా లేనే లేవు ఈ భూమి మీద.
అయితే ఈ బాబేలు గోపురం దగ్గరికి వచ్చినప్పటికి మాత్రం వీళ్ళు పెద్ద గోపురాన్ని కట్టేస్తున్నారు, ఆకాశాన్ని అంటేటట్టు కట్టేస్తున్నారు. అలా కడుతున్నప్పుడు దేవుడు వచ్చి వాళ్ళ భాషలు తారుమారు చేసేసాడు. అలా భాషలు తారుమారు చేసేసినప్పుడు ఒకరి భాష ఒకరికి అర్థం కాక ఆ కట్టడాన్ని వాళ్ళు కట్టలేక వాళ్ళకి ఒకరికొకరికి ఆ సంబంధాలు తెగిపోయిన వాళ్ళు అయిపోయి గుంపు గుంపుల కింద నలుదిశలా వాళ్ళు విడిపోయారు, చెదిరిపోయారు. అలా చెదిరిపోయిన ప్రజలు ఒక్కొక్క దారికి వెళ్ళిపోయిన గుంపులు వీళ్ళకి దేవునితో ఉన్న సంబంధాలు తెగిపోయినాయి. దేవునితో ఉన్న సంబంధాలు వీళ్ళకి తెగిపోయినాయి. అంటే దేవుడు ఒకడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు అనే విషయం వీళ్ళకి తెలుసు. కానీ దేవుడు ఎలా ఉంటాడు, దేవుడు ఏం చేస్తాడు, దేవుడు మనకు సాయం చేస్తాడు, దేవుడు మన జీవన విధానానికి ఎంతో తోడ్పడతాడు, మనకు తిండిస్తాడు, బట్టిస్తాడు, ఇల్లు ఇస్తాడు, ఆయన సమస్తం సమకూరుస్తాడు, పాడి పంటలు ఆయనే పండిస్తాడు, వర్షాన్ని కురిపిస్తాడు, సమస్తం ఆయన చేస్తాడు. దేవుడు ఉన్నాడు అని తెలుసు. కానీ ఆ దేవుడితో కనెక్టివిటీ తెగిపోయిన పిల్లల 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 తరాలు వీళ్ళకి అప్పుడు మతం అవసరమైంది. మతం ఎందుకు మనిషికి అంటే దేవుడు ఎవరో చెప్పడానికి. మతం ఎందుకు మనిషి అంటే దేవుడు ఏం చేస్తాడు, దేవుడితో మనం ఎలా ఉండాలి, ఏం చెయ్యాలి, దేవుడికి మనకి మధ్య ఉన్న బంధం ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలంటే మనిషికి మతం ఉండాలి. ఇప్పుడు మతం ఎందుకు అవసరమైంది వీళ్ళకి? దేవుడితో ఉన్న సంబంధం తెగిపోయింది. ఇప్పుడు ఆదాము ఉన్నప్పుడు దేవుడు ఉన్నాడు, మతం లేదు, దేవుడు ఉన్నాడు, మనిషి ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. ఈ భూమి పుట్టినప్పుడు మతం లేదు, దేవుడు ఉన్నాడు, మనిషి ఉన్నాడు. ఆ మనిషి దేవునితో డైరెక్ట్గా కనెక్ట్ అయ్యి ఉన్నాడు. దేవుడు వచ్చి ఆదాముతో డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు. మతం ఎందుకు ఇతనికి? మతాలతో పనే ఉంది. ఆ దేవుడు వచ్చి కయ్యన్తో డైరెక్ట్ మాట్లాడుతున్నాడు, మతం ఏం అవసరం? ఆ దేవుడు వచ్చి డైరెక్ట్గా హానోకుతో నడుస్తున్నాడు, మతం ఏం అవసరం? ఆ దేవుడు వచ్చి నోవహుతో డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు, అలాంటప్పుడు మతం ఏం అవసరం? మతంతో సంబంధం ఏముంది? దేవుడు ఉన్నాడు, మనిషి ఉన్నాడు. ఆ దేవుడే తన యొక్క ఉద్దేశాలన్నిటి మనిషిని డైరెక్ట్గా చెప్తున్నాడు. చెప్తున్నప్పుడు మతం అవసరం లేదుగా. కానీ ఇప్పుడు బాబేలు గోపురం తర్వాత మనిషికి ఏం అవసరమైందంటే మతం అవసరమైంది. ఎందుకు మతం అవసరమైంది? దేవుడితో కనెక్టివిటీ తెగిపోయింది కనుక, దేవుడు మనుషులతో మాట్లాడడం మానేశాడు కనుక, దేవుడికి మనిషికి మధ్య ఉన్న బంధం తెగిపోయింది కనుక. ఎందుకంటే దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు, దేవునికి వ్యతిరేకమైన తలంపులు, దేవుడికి ఇష్టం లేని పనులు, దేవుడికి ఇష్టం లేని దుర్మార్గత వాళ్ళలో బయలుదేరింది కనుక దేవుడు వాళ్ళకి దూరమయ్యాడు. అప్పుడు వీళ్ళకి మతం అవసరమైంది. మతం ఎందుకు అంటే దేవుణ్ణి అర్థం చేసుకోవడానికి మతం అనేది సహాయపడుతుందని వీళ్ళు మతాన్ని సృష్టించుకోవడం మొదలెట్టారు. అంటే ఎవడు మతం అంటే అర్థం ఏంటి? ఎవడిష్టం వచ్చిందో వాడు చెప్తాడు. నీతి అంటే ఒకడు నీతి చెప్తున్నాడు ఇలాగా, ఏమనంటే దేవుడంటే ఎక్కడో ఉండడురా, ఇదిగో చెట్టు పుట్ట చూస్తున్న ఇదంతా దేవుడే, ఎందులో చూసినా దేవుడు ఉంటాడు మనకి, సాటి మనిషిలో కూడా దేవుడు ఉంటాడు. ఆహా అవును కదా, వినడానికి ఎంత బాగుంది ఈ మాట. అంతే, ప్రతిదాన్ని పూజించడం మొదలెట్టారు. అంటే అన్నిట్లో దేవుడు ఉన్నాడు, అన్నిటిని పూజించడం మొదలెట్టారు. సాటి మనిషిలో దేవుడు ఉన్నాడు, మనిషిని కూడా దేవుడిని చేస్తారు.
ఇక్కడ దేవుడు ఎవరనేది వీళ్ళకి తెలదు, కానీ వీళ్ళ ఉద్దేశం ప్రకారంగా ఒక మతం పుట్టించబడింది. ఆ మతం చెప్పిన ప్రకారంగా ఆ మతం ఒక మంచి మాటలు, నాలుగు మంచి మాటలు ఒక మనిషి చెప్తుంటే అవును కదా, నిజమే కదా అన్నట్లుగా ప్రతివాడు కూడా ఒక మతాన్ని సృష్టించుకున్నాడు, దానికి కొన్ని నియమాలు సృష్టించుకున్నాడు. ఆ నియమాల ప్రకారం వెళ్ళిపోతూ ఇదే దేవుడు అంటే, ఇదే మతం అంటే, ఈ మతంలో మా దేవుడు, మాకు దేవుడు అర్థమైంది, మేము ఇదిగో ఈ సృష్టిలో ఉన్న సమస్తము మేము ఆరాధన చేస్తున్నాం మొదలుపెట్టారు. ఆ మతంలోంచి కొన్ని మతాలు మళ్ళీ ముక్క ముక్కలైనాయి, విడిపోయినాయి. ఇప్పుడు మతం ఉన్నప్పుడే దేవుడు ఉన్నాడా? మతంలోనే దేవుడు ఉన్నాడా? నేను ఖచ్చితంగా చెప్తున్నాను, సరిగా అర్థం చేసుకోండి. దేవుడికి మతానికి సంబంధం లేదు, అస్సలు సంబంధం లేదు. మతం లేనప్పుడు దేవుడు ఉన్నాడు, మతం లేనప్పుడు మనిషి ఉన్నాడు. ఆ దేవుడికి మనిషికి మధ్య ఉన్న బంధం అప్పుడు కూడా కొనసాగింది. కానీ మతం ఎప్పుడు అవసరమైందంటే దేవునితో కనెక్టివిటీ తెగిపోయిన తర్వాతే మనిషికి మతం అవసరమైంది. ఆ మతం ఏం చెప్తే అది చేయడం మొదలెట్టాడు. దేవుడు ఏం చెప్తున్నాడు, దేవుడి ఉద్దేశాలు ఏంటనేది వీడికి ఏమీ తెలదు. దేవుడి ఉద్దేశాలు, దేవుని తలంపులు, దేవుని ఔన్నత్యం, దేవుని గొప్పతనం, దేవుని యొక్క స్వారూప్యం, ఆయన యొక్క ఉద్దేశం, ఆయన మనస్సు ఏంటనేది మనిషికి తెలదు. మతం ఏం చెప్తే మనిషి అలా నడడం మొదలుపెట్టాడు. ఇది మతం యొక్క పుట్టుక. కానీ మతానికి దేవుడికి సంబంధం ఏంటి? దేవుడు క్రైస్తవుడు కాదు, దేవుడు హిందువు కాదు, దేవుడు ముస్లిం కాదు, దేవుడు బౌద్ధం కాదు. దేవుడికి ఏ మతం లేదు, దేవుడికి ఏ కులం లేదు. దేవునికి మనిషికి మధ్య ఉన్న బంధం తండ్రి బిడ్డలకి కలిగి ఉన్న సంబంధం. దేవుడు మనిషిని ప్రేమిస్తున్నాడు, తన మాట విన్నంత కాలం మనిషితో కలిగి ఉంటాడు. కాబట్టి దేవుడు మనిషి మధ్యలో ఈ మతం అనేది ఈ భూమి మీద పుట్టినప్పుడే దేవుడు, మతం అనేది ఈ భూమి మీద పుట్టినప్పుడే దేవుడు లేడు, మతంలోనే దేవుడు లేడు. ఇప్పుడు చాలామంది మా మతమే ముందు పుట్టింది తెలుసా అంటే మీ మతంలోనే దేవుడు ఉన్నాడా? మీ మతమే ముందు పుట్టింది అనుకుందాం పోనీ, కానీ మతం దేవుడు కాదుగా. మతం అనేది ఎందుకు పుట్టిందంటే దేవుడు ఎవరో తెలక పుట్టింది మతం, దేవుడు ఎలా ఉంటాడో తెలక పుట్టింది మతం. కాబట్టి నువ్వు మతాన్ని సృష్టించుకున్నావు. కానీ దేవుడు ఆదాము నుంచి దేవుడు మనిషితో ఉన్నాడు. ఆ ఆదాము దేవుణ్ణి ఆరాధించాడు, కయీను హేబెలు దేవుణ్ణి ఆరాధించారు, హానోకు దేవుణ్ణి మహింపరిచాడు, నోవహు దేవుణ్ణి మహింపరిచాడు. వాళ్ళకి మతాలతో సంబంధం లేదు. అదే దేవుడు ఇప్పుడు కూడా మాట్లాడుతున్నాడు. దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. దేవుడికి మతానికి సంబంధం లేదు. ఈ రోజున క్రైస్తవ మతంలో ఉన్నాను కాబట్టి నేను దేవుడిని ఆరాధించట్లేదు. దేవుడు నాతో ఉన్నాడు కాబట్టి, దేవుడు నన్ను నడిపిస్తున్నాడు కాబట్టి నేను దేవుడిని ఆరాధిస్తున్నాను. దేవుడు వస్తువు కాదు, దేవుడు ఆకారం కాదు, దేవుడు ఒక అక్షరం కాదు, దేవుడు ఆత్మ. ఆత్మ గనుక ఆయనను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. కాబట్టి దేవుని మనస్సును ఎరిగి, దేవుని ఉద్దేశాన్ని ఎరిగి, దేవుడు మనిషి పట్ల కోరుకునేది ఏంటి అంటే ఆయన బిడ్డలుగా మనం ఆయనతో ఉండాలి, ఆయన్ని ఆరాధించాలి, ఆయన్ని మహింపరచాలి. ఆయన పరిశుద్ధుడని, ఆయన గొప్ప దేవుడని, ఆయన ఔన్నత్యం కలిగిన వాడని, ఆయన మహనీయుడని, సర్వలోకాన్ని సృష్టించింది ఆయనేనని, ఆయన కంటే గొప్పవాడు ఇంకెవరూ లేరని, ఆయనకి ఏ పాపం తెలియదని, పాపానికి ఆయనకి సంబంధం లేదని, అపవిత్రత ఆయన దగ్గర ఉండదని, ఆ దేవుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని ఆయన వలె మనము ఉండటమే ఆయనకి ఇష్టమైంది. ఈ దీనికి మతానికి సంబంధం లేదు. కాబట్టి నీ మతం ముందే పుట్టి ఉండొచ్చు, ఆ మతం వెనకాల వెళ్ళిపో, కానీ నాకు మతంతో సంబంధం లేదు, నాకు దేవుడితోనే సంబంధం. ఈ లాజిక్ని, ఈ ప్రత్యేకమైన ఈ ఉన్నతమైన విషయాన్ని ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుని, మనం ఏ మతంలోనూ లేము, మనం దేవుని పిల్లలుగా ఉన్నాం. ఆదాము ఎలా దేవుణ్ణి ఆరాధించాడో, దేవునితో ఎలా కనెక్ట్ అయి ఉన్నాడో, అలాగే హానోకు ఎలా అయితే దేవుడితో నడిచాడో, నోవహు ఎలా నీతిమంతుడై ఉండి దేవుడు చెప్పిందంతా చేశాడో, మనం కూడా మతాన్ని పక్కన పెట్టి దేవునితో కలిసి దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఆయన పరిశుద్ధుడని మనం ఎరిగి ఆయన పవిత్రమైన మనస్సాక్షిని మనం కూడా పొందుకుని ఈ లోకంలో పవిత్రుడుగా, పరిశుద్ధుడుగా, నిర్దోషుడుగా, నిష్కలంకుడుగా మనం బ్రతికినప్పుడు దేవుడు మనతో ఉంటాడు. మతంతో మనకు సంబంధం లేదు. కాబట్టి ముందు పుట్టిన మతమా, వెనకాల పుట్టిన మతమా, లాస్ట్ పుట్టిన మతమా కాదు ఇక్కడ కావాల్సింది. దేవుడు ఎవరు, దేవుడు ఎలా ఉంటాడు, దేవుడు మనిషికి ఏం చేశాడు, మనిషి దేవునితో ఎలా ఉండాలి అనేది తెలుసుకుంటే నువ్వు బాగుపడతావు. అంతే తప్ప గూగుల్లో మొట్టమొదటి మతం మాదే అని చూపిస్తుంది కాబట్టి నేను గొప్పే అని అనేసుకుని సంకలు గుద్దేసుకుంటే లాభం లేదు. కానీ దేవుడు ఎవరో తెలుసుకో, దేవుడు గొప్పతనం ఏంటో తెలుసుకో, దేవుని యొక్క పరిశుద్ధత అంటే ఏంటో తెలుసుకో, ఆయన ఎలాంటి వాడో తెలుసుకో, ఆయన మనకి ఏమిస్తున్నాడో తెలుసుకో. అప్పుడు దేవుడు అంటే మనిషి అంటే ఏంటో నీకు అర్థమవుతుంది. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.